Hi friends, welcome to Nani Moni Vlogs. ఈ రోజు వీడియోలో మనం మన hyderabad KPHBలో ఉన్న ఆర్కే కలెక్షన్స్ లో రీసెంట్ గా వచ్చిన కలెక్షన్ మధురై సిల్క్ శారీస్ అయితే ఎలా ఉన్నాయో చూసేద్దానండి. తక్కువ ప్రైస్ లో చాలా గ్రాండ్ గా కనిపించే శారీస్ అన్నమాట ఇవి. చాలా బాగున్నాయి, అన్ని బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా బాగున్నాయి. బోర్డరు శారీ కాంట్రాస్ట్ అయితే వచ్చాయన్నమాట. ఫస్ట్ శారీ వచ్చేసి maroon and green colour border combination అనమాట. నెక్స్ట్ ఇది ఎల్లో అండ్ మెరూన్. ఈ థర్డ్ వన్ వచ్చేసి pink and blue colour. Next pink and green colour combination. ఈ శారీ వచ్చేసి green and pink colour combination అనమాట. ఇది వచ్చేసి ఆనంద blue and pink colour border combination. నిజంగా శారీ మంచి బరువు అయితే ఉంది. కంచి పట్టు శారీ టైప్ లో అయితే ఉందన్నమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3420 రూపాయలు. వీటిలో ఏ శారీ అయినా 3420 రూపాయలే. ఇంకా ఈ వీడియోలోనే తక్కువ ప్రైస్ లో కంచి పట్టు టైప్ లో శారీస్ కూడా నేను చూపిస్తాను. వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇంకా శారీ మొత్తం ఇలా అయితే ఉంటుంది. శారీ అంతా జరీ అండ్ గోల్డ్ నిలువు చారలతో అయితే ఉందన్నమాట. మిడిల్లో పెద్ద డిజైన్ లా అయితే వచ్చింది. ఇంకా బార్డర్ వచ్చేసి కొంచెం పెద్దగా లేదు, చిన్నగా లేదు, మీడియం సైజులో అయితే ఉందన్నమాట. లైట్ గా గ్యాప్ బార్డర్లో అయితే ఉంది. శారీ అంతా కూడా ఓవరాల్ గా ఇలా ఉంది. దీనికి పళ్ళు వచ్చేసి కొంచెం గ్రాండ్ గా ఉంది. పళ్ళు గ్రాండ్ గా ఉంది. టోటల్ గా శారీ అయితే ఇలా ఉందన్నమాట. శారీ మొత్తం పట్టు శారీ లుక్ లో అయితే ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. ఏదైనా వర్క్ చేయించుకున్నా పర్లేదు, శారీ గ్రాండ్ గా ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నా బానే ఉంటుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్ని బాగున్నాయి. ఇంకా మన ఆర్కే కలెక్షన్స్ లోనే పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది కదా, సో పట్టు శారీస్ అయితే వచ్చాయి తక్కువ ప్రైస్ లోనే, చాలా బాగున్నాయి. ఒకసారి నచ్చితే మాత్రం విజిట్ చేయండి. మన ఆర్కే కలెక్షన్స్ లోనే బనారస్ సిల్క్ శారీస్ కూడా ఉన్నాయి.
ఇంకా.
అవి కూడా చాలా బాగున్నాయి. తక్కువ ప్రైస్ లో గ్రాండ్ గా కనిపించే శారీస్ అవి కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే బనారస్ సిల్క్ శారీస్ అన్నమాట. శారీ మొత్తం ఎలా ఉందో చూసేద్దాము. శారీ చూసిన తర్వాత వాటిలో కలర్స్ అయితే చూద్దాము. వీటికి బ్లౌజ్ అయితే డిజైనర్ బ్లౌజ్ వచ్చిందనమాట. ఇంకా శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. నిజంగా పళ్ళు చాలా గ్రాండ్ గా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైనర్ వేర్ వచ్చింది కదా, సో చాలా బాగుంటుంది. వీడియోలో ఇది పింక్ కలర్ లో కనిపిస్తుంది, కానీ ఇది కనకాంబరం కలరు. ఇంకా దీని బోర్డర్ వచ్చేసి గ్యాప్ బోర్డర్ వచ్చింది, గోల్డ్ కలర్ లో ఉంది. వీటిలో అన్ని శారీస్ గోల్డ్ కలర్ బోర్డరే వచ్చాయన్నమాట. ఇలా అడ్డు చారలతో చిన్న చిన్న బుట్టీస్తో అయితే శారీ అంతా కూడా ఉంది. కట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది ఈ శారీ. ఇంకా వీటిలో ఏ ఏ కలర్స్ ఉన్నాయో చూసేద్దాము. వీటిలో మెయిన్ గా ఒక 6 కలర్స్ ఉన్నాయి. అన్ని చాలా బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్. ఇంకా బోర్డర్ ఇక్కడ చాలా క్లియర్ గా కనిపిస్తుంది, గ్యాప్ బోర్డర్ అయితే వచ్చిందనమాట.
ఇంకా శారీ అంతా ఇలా ఉంది. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్ ఎక్కడున్నా, ఎక్కడ అంటే ఏ ఫంక్షన్స్ లో కట్టుకున్నా కూడా చాలా లుక్కబుల్ గా ఉంటుంది. ఈ ఆరెంజ్ కలర్ శారీకి రెడ్ కలర్ డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చింది. వీడియోలో ఆరెంజ్ కనిపిస్తుంది కానీ అది రెడ్ కలర్ బ్లౌజ్. నెక్స్ట్ ఇందులోనే గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ కి రెడ్ బ్లౌజ్ వేసుకుంటే లుక్ బాగుంటుంది. ఇంకా ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి 1340 రూపాయలు. వీటిలో ఏ శారీ ప్రైస్ అయినా 1340 రూపాయలే. 1340 రూపాయల్లో ఇలాంటి శారీ అంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లూ కలర్. బ్లూ కలర్ శారీకి బ్లూ కలర్ బ్లౌజే వచ్చింది. చాలా బాగుంది. బ్లూ కలర్ కూడా చాలా బాగుంటుంది. బ్లూ కలర్ శారీ కట్టుకొని ఆర్నమెంట్స్ అన్ని వేసుకుంటే లుక్ బాగా తెలుస్తుంది. వీటిలో అన్ని కూడా థిక్ కలర్సే, లైట్ కలర్స్ అంతగా ఏం లేవు. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి వేరే శారీ అనమాట, వీటిలోది కాదు. ఇవి మనం తర్వాత అయితే చూద్దాము. ఇంకా ఈ శారీస్ విషయానికి వస్తే తక్కువ రేట్లో మంచి శారీస్ అని చెప్పొచ్చు. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇలాంటి శారీస్ ఎండాకాలం సమ్మర్లో కట్టుకుంటే ఏమైనా ఫంక్షన్స్కి కొంచెం లైట్ వెయిట్గా ఉన్నట్టు ఉంటుంది. అదే కాకుండా పట్టు లుక్లో అంటే పట్టు శారీ లుక్లో గ్రాండ్గా కూడా కనిపిస్తుంది. ఈ వీడియోలోనే డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి. మన ఆర్కే కలెక్షన్స్లో వచ్చిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే, ఇంకా లేటెస్ట్ కలెక్షన్ మీరు చూడాలనుకుంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో చూసిన తర్వాత నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్తుందనమాట. So my personal request, like అయితే చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ మన ఛానల్లోనే కేపీహెచ్బీలో వియ్యాలవారి పిండి వంటలు అనేసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. కేపీహెచ్బీలో ఏ రోజు వంటలు ఆ రోజే అంటే పిండి వంటలు చేసి అమ్ముతున్నారనమాట. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, నచ్చితే చూడండి. ఇంకా చెప్పాను కదా డైలీ వేర్ శారీస్ అని, ఈ శారీస్ లెనిన్ అనమాట. లెనిన్ శారీస్ అంటారు వీటిని. డైలీ వేర్లోనే ఇవి చాలా గ్రాండ్గా కనిపిస్తాయి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి 870 రూపాయలు అనమాట. శారీ మొత్తం కూడా ఇలా లీవ్స్ డిజైన్ అయితే వచ్చింది, లీవ్స్ ఫ్లవర్ డిజైన్లో అయితే వచ్చిందనమాట. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్, సమ్మర్లో కట్టుకోవటానికి అయితే చాలా బాగుంటాయి. క్లాత్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. బోర్డర్ వచ్చేసి బెనారస్ టైప్లో ఉంది. శారీ క్లాత్ అది కూడా మందంగా ఉంది, చాలా బాగుంది. 870 రూపాయల్లో ఇలాంటి శారీ అంటే తీసుకోవచ్చు. ఇంకా మన ఛానల్లోనే జర్మన్ సిల్వర్ ఐటమ్స్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, నచ్చితే మాత్రం తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇంకా ఈ శారీకి పళ్ళు వచ్చేసి ఇలా ఉందన్నమాట, చారలు చారలుగా ఉంది లైట్గా. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ అయితే వచ్చాయి. బ్లౌజ్ కూడా చాలా నీట్గా వచ్చింది. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ శారీ వచ్చేసి లైట్ పింక్, అంటే బేబీ పింక్ శారీకి బ్లూ కలర్లో బోర్డర్ అయితే వచ్చిందనమాట. ఈ బోర్డరు, ఈ శారీ కలరు నిజంగా చాలా బాగున్నాయి. Next maroon and green colour, ఇది కూడా చాలా బాగుంది. కాకపోతే ఇది కొంచెం డిజిటల్ ప్రింట్ టైప్లో వచ్చింది, ఫ్లవర్ కొంచెం పెద్దగా ఉంది. ఇంకా మన ఆర్కే కలెక్షన్స్లోనే చాలా వరకు డైలీ వేర్ శారీస్ అయితే తీసానమాట రీసెంట్గా. వాటిని రేపటి నుంచి అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి గంధం కలరు, బెల్లం కలర్ కూడా ఇలానే ఉంటుంది కదా. Next green and maroon colour combination, ఈ శారీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కింద కనిపిస్తుంది, ఇది ఇందాక చూసాం కదా అదే శారీ అనమాట, maroon and green colour combination. వీటిలో నిజంగా కలర్ కాంబినేషన్స్ అన్ని బాగున్నాయి. నాకైతే ఈ లాస్ట్ శారీ నచ్చింది, పిస్తా గ్రీన్. పిస్తా గ్రీన్ కి light baby pink colour border. Next ఇది వచ్చేసి ఆనియన్ పింక్, ఆనియన్ పింక్ కి బ్లూ కలర్ బార్డర్ వచ్చిందనమాట. వీటిలో అన్ని కలర్ కాంబినేషన్స్ నాకైతే బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చినాయి అనే అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. చెప్పాను కదా, మన ఛానల్లోనే వియాలవారి పిండి వంటలు ఇంకా German silver item videos upload చేశానని. నచ్చితే మాత్రం ఒకసారి విజిట్ చేయండి. ఇంకా మన ఛానల్లోనే పాతకాలం పద్ధతిలో మటన్ కర్రీ ఎలా తయారు చేయాలి అని మా అమ్మమ్మ చేత అయితే చేయించాను. అదొక్కసారి అయితే విజిట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక సండే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లోనే భద్రాద్రి రామయ్య వీడియో కూడా అప్లోడ్ చేశాను. రీసెంట్గా భద్రాచలం వెళ్ళాము, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. నచ్చితే మాత్రం తప్పకుండా చూడండి. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.